ఒక కాంతినిచ్చి ఆ కాంతి వెనకాల కరెంటు పవర్ ఉందని నమ్ముతున్నారు మూడు రెక్కల గల పేను నువ్వు చిచ్చ తిరిగి నీకు గాలి నచ్చుతుంది ఆ గాలి వెనకాల కరెంట్ పవర్ ఉందని నమ్ముతున్నారు నిజమా కాదా అలాగే ఆరు అడుగుల ఆకారం కదులుతుంది కదండి నేను మాట్లాడుతున్నాను మీరు మాట్లాడుతున్నారు ఇదిగో ఈ గొంతులో నిండు శబ్దం వస్తుందండి నాలో ఒక ఆత్మ ఉందండి కరెంట్ ఎక్కడ నిండు వచ్చింటే దోమదండి గిరిండి ట్రాన్స్ఫారం లోన్స్ఫారం నిండు వచ్చింది అంటున్నారు ఏంటి అర్థమైందా మరి నువ్వెక్కడ నిండి వచ్చావు నేను ఎక్కడ నిండి వచ్చాను అని మనిషి అర్థం చేసుకోక ఏమి తిన్నాం ఏం తాగదా ఏం ధరించుకుందామని ఆకలి కోసం కోటి విద్యలు పుట్టుకొచ్చేయండి ఈ కోటి విద్య కొంచెం కోసం అని అడుక్కున్న అధికార వరకు సామాన్యం నుండి శాస్త్రవేత్త వరకు వీళ్ళందరూ కోసం బతుకుతున్నారు జనరు పట్ట కోసం మీరు ఓట్ల పెట్టారు దేనికోసం మీద ఆత్మ కోసమా ఇప్పుడు వరకు మీరేది మీ ఆత్మని మీకే తెలియదు ఏంటి ఆలోచించండి మీకు చేతిలో సెల్ ఫోన్ ఉంది ఇది నాది అంటారు నేను తీసుకున్నాను అనుకోండి ఇది నాది అంటున్నారు మీ వంటి మీద బట్టలున్న ఈ డ్రెస్ నాది అంటున్నారు మీకు ఒంట్లో బాగోలేనప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ దగ్గర ఏమంటున్నారు డాక్టర్ గారు అండి నా కళ్ళు నా ముప్పు చలుగు చేస్తున్న నా ఒంట్లో బాగలేదండి నా చేతులు లాగుతున్న నా కాళ్ళు లాగుతున్న నా కళ్ళు ఎక్కువగా ఉందా అంటున్నారు ఇంతకీ నువ్వు నువ్వు నా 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 అంటున్నావు అంటే ఇంతకే మీరెవరండి మీదంటే ఆత్మ అండి మీ శరీరం మీ శరీరం వేరే మీ బట్టలు మీరు వేరే బట్టలు వేరే మీ సెల్ఫోన్ వేరే మీరు ఎలా మీరు నమ్మినట్టయితే మీరంటే ఒక ఆత్మంది అది దేవుడి నుండి వచ్చింది ఆత్మగా తల్లి గర్భంలో భూమి మీదకి వచ్చాం బాబాయ్ భూమి మీదకి వచ్చిన మనిషి ఇదంతా ప్రకృతిలో అనుభవించడం అలవాటు పడ్డాడు తప్ప ఈ ప్రకృతిలోని ఈ ప్రకృతిని చేసింది ఎవరు ఈ బట్టలు ఎలాగొచ్చిందంటే ఊరకనే వచ్చింది అంటారా కష్టపడి మీ కష్టార్జితంతో ఎంతో మంది పనివారిని పిలిచి కొంతమంది పనివారితో కడితే కదా ఈ యువతలో ఒక ఆకారం కన నిలబడింది ఒక నిర్మాణము ఆ ఇల్లు ఎలా వచ్చింది అంటే ఎలా నమ్ముతారండి వచ్చింది వచ్చిందంటారా అక్క ఎలా వచ్చింది మీ కష్టంతో కాపీ పని వారిని పని వారిని తీసుకొచ్చి ఇసుక సిమెంట్ మెటీరియల్ తీసుకొచ్చి ఆ కొండను పగలగొట్టి బండలు అంటే మీ ఏరియాలో కొండలు ఎక్కువ ఉన్నాయి కదా కొండను పగలగొట్టి బండలుగా తీసి రావడానికి ఊరకన ఆ నేను పగలగొట్టుకుంటూ నేను నడుచుకుంటూ వస్తాను ఇంటికి వెళ్ళిపోంటదా లేదు మీరు కష్టపడి మీ కష్టంతో పనివారితో బండికి తీసుకొస్తారు తాటతో తీసుకొస్తారు మెటీరియల్ తీసుకొచ్చి మీరు పని వాళ్ళకు ఈతానక పెట్టుకొని కూలికి పెట్టుకొని మీరు పని చేస్తారమ్మా అది ఊరకనొత్త అంటే ఒక మొక్కలు చెప్తారంటే ఇల్లు ఎలాగొచ్చిందంటే ఇల్లు బాగుందండి ఎలా వచ్చిందంటే ఆ ఊరకనే వచ్చిందంటారా రాదండి బాబు మీ కష్టంతో మీరు కష్టపడిన దాని వెనకాల ఎంతో ఉందని మీరు చెప్పుతారు మీ ఆ ఇంటి మీద మీ పేరు పెట్టుకుంటారు మీ ఇంటి యజమాను ఎందుకంటే మీ కష్టం కనుక మరి గారి భూమిలో నిండి మనిషి ఈ ఎనిమిది వందల కోట్ల మంది భూమి మీద నివసిస్తున్నా ఈ ఎనిమిది వందల కోట్ల మందికి సరిపోన గాలి ఎంత తాగుతావో దప్పికి నీరి ఎంత తింటావో ఆహార పదార్థాలు సరిపోతాయి అంటే ఎవరు ఇచ్చారండి ఊరకనే వస్తాయా మేము విశాఖపట్నం అనేది ఊరు ప్రయాణం చేయాలంటే మమ్మల్ని నడిపించింది ఒక బస్ అండి ఒక ట్రైన్ మమ్మల్ని అక్కడ నుండి ఈ గణ్యముకి చేర్చింది ఆ ప్రాంతం నుండి ఈ ప్రాంతానికి తోడుకొచ్చింది ఒక ట్రైన్ ఇది మీరే నమ్మనట్టయితే మేము దానం మా యంత్రం మేము రాలేము కదా అక్కడ ఉంటుండగా మేము ఈ ఊరికి వెళ్ళాలని అంటే రాలేము ఒక వెహికల్ పట్టుకొని ఒక మార్గాన్ని పట్టుకొని మేము ఎలాగైతే వచ్చాము తల్లి భూములో నుండి మీరు భూమి మీదకి వచ్చిన మీరు ఎలా మీ యంత్రం మీరు వచ్చారని నమ్ముతారండి ఒక తల్లి ఒక పురుషుడు ఒక స్త్రీ నుండి మాట్లాడుతున్నాము ఒక స్త్రీ నుండి ఒక పురుషుడి నుండి ఈ రోజు యావత్తు ప్రపంచం పిల్లల మనుషులందరూ ఆవేశం ద్వారా ఒక స్త్రీ పురుషుల కలయిక ద్వారా వచ్చారు అని అనుకుంటే ఎంతమంది పిల్లలు లేని వాళ్ళు ఉన్నారండి లేరా ఉన్నారా లేదా ఎంత మంది పిల్లలు లేని వాళ్ళు ఉన్నారు లక్షల కోట్ల రూపాయలు ఉన్న పిల్లలు లేనోళ్ళు అమ్మా అని పిలిచుకొని లేని పరిస్థితులు ఉన్నాయి ఎందుకంటే దేవుడు అనుగ్రహించాలండి డాక్టర్ కూడా చేతులు పెట్టే ఎత్తేస్తారు ఏమని మీకు దేవుడు అనుగ్రహించాలా అంటే దేవుడు ఉన్నాడని నమ్ముతారు ఆసుపత్రికి వెళ్ళేటప్పుడు ప్రమాదం వచ్చేటప్పుడు సాగు ముందుకు వచ్చేటప్పుడు మనం బ్రతకాలని దేవుడు ఉన్నారని నమ్ముతాము మరి బ్రతికొండగా అరవై డెబ్బై సంవత్సరాల మనిషి ఈ శరీరం కోసమే బతికే ఆలోచించుకుంటూ దీనికోసమే బతికే మనిషి అసలు ఈ శరీరంలో నేనే ఆత్మ నిందలయ్యింది ఎలా ఉన్నాను ఒక నైటీరియత్ ఉంది దాని కరెంట్ ఉంది ఒక ప్యాన్ తిరుగుతుందంట దాని వెనక అతను కరెంటు పవర్ ఉందంటున్నాను టీవీలో అనేక మంది సీరియల్ సినిమాలు వస్తున్నాయి దాని వెనక కరెంట్ పవర్ ఉందని నమ్ముతున్నాను మరి నేనే ఆత్మని ఇందులో ఉందా ఎలా ఆలోచించగలుగుతున్నా ఎలా ఆలోచించలేకపోతున్నారు ఆలోచించండి లేరు అనుకుంటున్నారా మీరు ఆత్మగా మీరు లేవనుకుంటున్నారా మీ ఇంట్లో మీ ఊర్లో ఎవరు చనిపోలేదండి ఆత్మ లేదని అనుకున్న వాళ్ళకి చెప్తున్నాను నేను ఏమైనా మీ ఊర్లో ఎవరు చనిపోలేదండి చనిపోయిన వాళ్ళు ఫ్రిడ్జ్లో మీరు ఐస్ తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టుకున్నారా శ్వాసనంలో పూర్చేశారా కాల్ కాల్చారా ఏదో ఒక చేశారు ఏదో ఒకటి చేశారు చేయడమో కాల్ చేయడమో చేశారు మరి ఆ వ్యక్తి సమాజంలో ఉన్నాడంటే ఆ వ్యక్తిలో ఉన్నది ఎవరు పళ్ళు అక్కడే ఉన్నాయి ముక్క అక్కడే ఉంది ఆకారం అక్కడే ఉంది చేతులు అక్కడే ఉన్నాయి మరి ఇంటికి కదలిచియాలి బోరీ కరెంట్ పోయింది ఫ్యాన్ తిరగదండి నువ్వు కర్రేసి దిప్పినా తిరగదండి బాబు ఎందుకంటే నైట్ కాంతినివ్వదండి కరెంట్ పవర్ లేకపోతే అది ఎందుకని అది పదార్థం అండి బాబు టీవీలో లక్ష రూపాయలు టీవీ తెచ్చిన ఇంట్లో పెట్టుకుని గోడ టీవీ అంటున్నారు రెండు లక్షలు పెట్టి తెచ్చుకున్నా దాంట్లో పవర్ లేకపోతే అది మెటీరియల్ అండి బాబు టీవీ అనే ఒక మెటీరియల్ అది బొమ్మ రాదండి బాబు ఈ బొమ్మ నివ్వాలన్నా పేన తిరగాలన్నా గాలి నివ్వాలన్నా నైట్ ఎలగాలన్నా నీకు కాంతి నివ్వాలన్నా నీ ఇంట్లో నువ్వు పని చేసుకోవాలన్నా ఈరోజు వాసన మిసనం పని చేయాలన్నా టీవీ పనిచేయాలా మిక్సీ చేయాలన్నా దీని వెనకాతల ఒక పవర్ ఉంది దాని పేరు నేను అన్నారు అది కరెంట్ పవర్ అన్న ఇది నిజమైతే ఆరు అడుగుల ఆకారాన్ని కోసం ఈ ప్రకృతి పెట్టుబడి పెట్టి ఈ ప్రకృతి అంతా మనకు సేవలు అందిస్తుందంటే ఈ ఆరు అడుగుల ఆకారంలో ఒక మహాశక్తి ఆత్మ ఉంది అది దేవుని వచ్చిందండి దేవుని నుండి వచ్చింది ఆ నిజం కాదంటారా ఏంటి బతికుండగా మనము సమాజంలో బ్రతుకుతున్నాం చనిపోయిన తర్వాత శ్వాసనలో మనం చెప్తున్నారు కాల్ చెప్తున్నారు ఈ నిజాన్ని కాదంటారు ఆలోచించండి నిజామే చెప్తున్నాం మన మధ్యలో జరిగినయే మా చెల్లి మన మధ్యలో జరిగినాయి ఈ నిజాలు ఈ నిజాన్ని గ్రహించట్లేదు మనిషి గ్రహించట్లేదు కనుక ఈ పురుగులో నిండా గాలి పీర్చుకున్నావు సూర్యుని నుండి వచ్చే వేడి తీర్చుకున్నావు అనుభవించావు వర్షాలు కురిస్తే దప్పికి దా దాహం వేసిందని దప్పికి తాగేశారు ఆకలేసిందని కాయగూరలు తెచ్చుకొని అన్నం కూర వండుకొని తినేశారు కానీ ఎలా వచ్చే మనిషి ఆలోచించలేదు గనక నువ్వనే ఆత్మ తల్లి గర్భములో నుండి ఆరు అడుగుల ఆకారంలో ఉన్నావు గనక నీ ఆకారం కదులుతుందని నమ్మలేదు గనక ఏసు ఒక అయిన ఒక వచ్చాడు బాబాయ్ బాబా ఒక ఒక మహానుబాబుడు వచ్చాడు రెండు వేల ఇరవై ఒక సంవత్సరం కిందట యేసప్రబు అయిన ఒక మహానుబాబుడు వచ్చాడు దేనికి ఈ మాటలు నాయ్ కాదండి ఈ మాట చెప్పాడని భూమి మీదకి వచ్చి ఏమని మాత్రమే జీవింప చేస్తుంది శరీరము కేవలం నిష్ప్రయోజనము ఏమా కాదంటారా అమ్మా మీరు ఒరిసేను పండిస్తున్నారు కదా ఒరిసేను పండించారు కదా మీరు ఏరుసే పండించారు కదా మీరు కందులు పండించారు కదా ఎన్నో పండుతున్నారు కదా తల్లి మీరు వేసిన ఏరిశేనగాల బయట అంటే ఏరిశేనగ పప్పు పప్పు వేరే ఏరిశేనగ తొక్క వేరా ఇక్కడ రెండు కనిపిస్తున్నా లేదా అలాగని ఈ ఏరిశేనగ పప్పే నాకు అవసరం తొక్క అవసరం లేదంటారా దాన్ని భద్రపరచడానికి పప్పు భద్రపరచడానికి తొక్క అవసరము బాబాయ్ ఇది నిజం చింతపండు దాన్ని మారిన తర్వాత ఆ చింత చింతపండుని భద్రపరచడం తొక్క అవసరము గాలిమ్ కాని భద్రపరచగా గింజలు భద్రపరచడం తొక్క అవసరము మీరు తింటున్న అరికి పండును భద్రపరచడం తొక్క అవసరము తొక్కని తొక్కని తినేస్తామా తొక్కని తినము ఆ పదార్థాన్ని తీసుకుని తినేసి తొక్క నిస్లో ఏదో గనక చిలక తొక్క అయినా ఏ తొక్కని తీసి పడేస్తాం తీసి లేదా అలాగే ఈ శరీరం కూడా తొక్కలాంటిది బాబాయ్ తొక్క లాంటిది సాగుతో వదిలేస్తున్నావు బట్టలు ఎలాగైతే మోసపోతే డ్రెస్ ఇప్పేస్తావు ఏంటి భద్రత ఏంటి నీ స్థలం ఏంటి నా స్థలం ఇది అని మీ స్థలంలో మీరు ఇల్లు కట్టుకున్నారు మీరు ఉండడానికి ఆ బంధంతో మరీ కట్టారు మీరు ఉంటారని ఉండరే ఉండరే మరి ఉండే స్థలం ఏంది నువ్వు నాలుగు రోజుల అరవై డెబ్బై సంవత్సరాలు బతకడానికి ఇంత సమకూర్చి ఇంత జగన్మోహన జగనన్నయ్యా అన్నయ్య మనం ఈ ఊరికొచ్చి మనిషి కో లక్ష రూపాయలు ఫ్రీగా పంచుతానంటే వద్దు మాకు వద్దు మాకు లక్ష రూపాయలు ఏమిటంటే తల ఆ లక్ష దారి తిరిగిపోతే తొడుగుపోవటమే అండి కళ్ళు ఉన్నావాడు చక్కగా వెళ్ళిపోతాడు కల్లు లేని అతను తడుముకుంటూ వెళ్ళిపోతడా ఎవరు సహాయం కావాలా ఈ భూమి మీదకి వచ్చిన మనం ఆత్మగా మనకు అర్థం కాలేదు నువ్వు బతుకుతావు ఆత్మగా శరీరం వెళ్ళిపోతుంది ఆత్మగా నువ్వు ఉంటావు ఆ ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది ఆ స్వగానం నీకు నాకు తెలియదు గనక బానిస్తత్వం మీరి అది ఎలాగైతే భూమిలో పాతి పెట్టబా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత భూమిని చీల్చుకుంటూ వారం పోయిన మొలకగా మొక్కగా మహావృక్షంగా మారిపోయి నీకు కాయలు ఇచ్చేస్తుందో చనిపోయిన తర్వాత ఆత్మగా నువ్వు బతుకుతావు ఆ ఆత్మని ఆ స్వర్గంలో వచ్చాను అది ఈ రోజు మన కోసం ఆత్మ